కొవ్వా కొవ్వా అంటారు. మంచిగా కూర్చున్నావా? వెరీ గుడ్, అయిపోయిరా, సూపర్.
రైస్ కొంచెం తీసేయం.
తినిపోయి మళ్ళీ మళ్ళీ ఇక్కడ రాకి ఇక పో. అరే అరే, ఇక కువ్వ. రైట్.
కాలు తొక్కావు.
డాడీ, నా పెరిగి పెరిగి.
గట్టోడే సరిపోయింది, మళ్ళీ తొక్కుతావు.
నేను పోతా.
పో.
నువ్వు రాబా, కాళ్ళు తీసుకుని ఇక సందు.
అన్న, నాకు పెరిగి డాడీ. పెరుగు ఒకటే.
హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు ఈసీ ఫండ్ బిర్యానీ, సో ఈసీ తరపు నుంచి ఒక బిర్యానీ మైపిల్ నుంచి వచ్చింది.
అవును,
సో ఈరోజు అందరూ ఒక టూర్కి వచ్చినట్టు ఉంది, షూట్కి వచ్చినట్టు లేదు ఈరోజు. చూడండి అంత ఎంత కలర్ఫుల్గా ఉందో.
ఆనందన్న.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుండు బాస్ షూట్ మధ్యాహ్నం ఆ, లంచ్ చేస్తున్నాం. ఈ లంచ్ను easy cinema Surya sir king of share market ద్వారా స్పాన్సర్ చేసి మా అందరికి ఇప్పుడు చికెన్ బిర్యానీ పెట్టించడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది. మేము బయటకు వెళ్ళకుండా త్వరగా తినేసి మిగతా షూట్ అంతా ఇక్కడే కంప్లీట్ చేసుకొని ఈ రోజుతో ఆ, ఈ షూట్కు ప్యాకప్ చెప్తాం. సో చూస్తూనే ఉండండి ఈజీ సినిమా. మీ ఆనంద్. Thank you.
Rahul.
EC నుంచి ఈరోజు స్పాన్సర్ అయిన బిర్యానీకి సార్కి thank you, thank you sir, thank you Easy Cinema, thanks to all my friends.
London star.
Hi friends, నేను మీ- మీ లండన్ స్టార్ని.
తినేసి లండన్కి పోతా.
ఈరోజు సురేష్ సార్ గారు మాకు బిర్యానీ తెప్పించారు. అంటే తను షేర్ మార్కెట్లో సూపర్ సక్సెస్గా వెళ్ళడం వల్ల, ఈరోజు డబ్బులు రావడం వల్ల మనకు ఇది మా ఈజీ సినిమా ఫ్యామిలీ మన అందరికీ కూడా బిర్యానీ స్పాన్సర్ చేశారు. అందుకు సూర్య సార్కి thank you, thank you madam. E C ఫ్యామిలీకి అందరికీ thanks. Okay, right.
Hi. మేమందరం టేస్ట్ తింటున్నాం కానీ అన్న పాపం రిస్క్ తీసుకొని వీడియో తీస్తున్నాడు.
ఈరో- ఈరోజు సార్ మైఫిల్ హోటల్ నుంచి బిర్యానీ తెప్పించారు. మాకేమైతే వెజ్ బిర్యానీ, మిగిలిన వాళ్ళందరికీ chicken biryani.
chicken chicken Sponsored
Thank you sir.
Thank you sir.
Biryani, spicy biryani.
వస్తుంది.
మాట్లాడు మాట్లాడు మాట్లాడమ్మా నువ్వే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుండు బాస్ షూట్లో బ్రేక్ తీసుకున్న తర్వాత జనరల్గా ఇక్కడ రూల్ ప్రకారం ఏంటంటే ఎవరికి వాళ్ళు బాక్సెస్ తెచ్చుకుంటారు. సో ఈరోజు ఆ రూల్ని బ్రేక్ చేస్తూ ఒక చిన్న బిర్యానీ పార్టీ జరుగుతుంది. సో మంచిగా చాలా చాలా బాగుంది బిర్యానీ.
ఛాలెంజ్
సో అప్పుడప్పుడు ఇలాంటి షాకింగ్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. ఎందుకంటే ఒకరం కూర్చొని తినడం వేరు, ఇలా పది మంది కూర్చొని సరదాగా ఎంజాయ్ చేయడం వేరు. ఈరోజు మాత్రం ఒక మంచి పిక్నిక్ లాగా ఉంది. సో మేము ముందుగానే ప్లాన్ చేసుకున్నాం. నిన్న ఎండతో బాగా అందరూ చాలా సఫర్ అయ్యారు. అందువల్ల కొంచెం కంఫర్టబుల్గా ఉండాలనే ఉద్దేశంతో మంచి బ్లాక్లో చెట్ల కింద బయటికి వెళ్ళలేదు అసలు, చెట్ల కిందనే షూట్ చేస్తూ ఉన్నాము. సో వీళ్ళకి మన ఐసు క్యారెక్టర్ కావచ్చు, దాని తర్వాత పిత్రే పిత్రే కావచ్చు, బ్యాటరీ క్యారెక్టర్ కావచ్చు, వీళ్ళందరూ బాగా ప్రాక్టీస్ చేసి డైలాగ్స్ బాగా చెప్పారు.
పిత్రే బ్యాట్.
ఆఫ్టర్ that lunch తర్వాత మా రాఖీ అన్సారీ క్యారెక్టర్ కూడా ఎంటర్ అయిపోతుంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాడో అన్సారీ క్యారెక్టర్కి. సో ఈరోజు అయితే ఎంటర్ చేస్తున్నాము. సూపర్బ్ సీన్స్ అవి. సో మొత్తానికి కథలోకి ఎంటర్ అయిపోయాము. చాలా కీలకమైన సీన్స్ని షూటింగ్ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం. సో బిర్యానీ బాగుంది, మా షూట్ చాలా బాగుంది. Thank you. And మా డార్లింగ్ దగ్గరికి వెళ్ళిపో.
హాయ్ హాయ్, ఈరోజు పిక్నిక్ లాగా ఉంది. సార్ ఛాలెంజ్ పెట్టారు, వన్ ల్యాక్ అయితే బిర్యానీ కొనిస్తాను. వన్ ల్యాక్ దాటలేకపోయినా కొనిచ్చారు. Thank you sir. పో పో.
రైట్, కంక్లూజన్ ఇచ్చేసాను.